తండ్రి దేవునికి మొదలు మొరపెట్టుకొని ఉన్నారు. అదే విధముగా కనీసము మనము క్రైస్తవ బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము ఒకసారి ఈ యొక్క స్లీవ మార్గం ద్వారా పాప క్షమాపణను పశ్చాత్తాప హృదయముతో ఎంతగానో బాధపడుతూ మనము ఈ యొక్క పరిశుద్ధ స్లీవ మార్గాన్ని పవిత్రముగా స్మరించుకుందాం. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున త్రికాల జపం.
ఆమేన్.
ఏలిన వారు సన్మనుషుడు మరియమ్మతో మంగళవార్త చెప్పెను.
ఆయమ్మ పవిత్రాత్మలను గర్భం ధరించును.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము చేసు ఆశీర్వదింపబడిన వారుగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఇప్పుడును
ఆమేన్.
ఇదిగో ఏలిన వారు దాసీరాలను
నీ మాట చొప్పున నాకు అగుగాక.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము చేసు ఆశీర్వదింపబడిన వారుగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు
ఎప్పుడైనా మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పుత్రుడైన సర్వేశ్వరుడు మనుష్య అవతారం ఎత్తెను,
మరియు మనతో కూడా వాసమై ఉండెను.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం చేసు ఆశీర్వదింపబడిన వారుగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
యేసుక్రీస్తునాథుని వాగ్దాత్మలకు మేము పాత్రమగినట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదము. సర్వేశ్వర స్వామి సన్మనుషుడు చెప్పినందువలన మీ పుత్రుడైన యేసుక్రీస్తుని మనుష్య అవతారమును మేము తెలుసుకుంటేమే. అతని పాటు వలనను శిలువ వలనను ఉత్థానము యొక్క మహిమ మేము పొందినట్లుగా మాకు మీ వరప్రసాదం దయచేయనవరింపనని దేవుని వారిని వేడుకొనుచున్నాము. యేసుక్రీస్తునాథుని దివ్యముఖమును చూచి ఈ మనవిని మాకు దయచేయండి.
ఆమేన్.
పితా పుత్ర పవిత్ర ఆత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడు
ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్ర ఆత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలుగునట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పితా పుత్ర పవిత్ర ఆత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలుగునట్లు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక.
పరిశుద్ధ శిలువ మార్గము పీఠమునకు ముందు వేడుకొని జపము. నా రక్షకుడా, యూదులు మిమ్ము హత్య చేయుటకు తీసుకొని పోయినప్పుడు నా మీద గల ప్రేమ వలన మీరు నడిచితిరి. నేడు మీతో పయనించి మీ పాటలను స్మరణ చేసుకొని మా జీవితమును చక్కపరుచుకోవటానికి మీ చెంతకు వచ్చిన మమ్మల్ని అనుగ్రహించండి.
మా పాప జీవితం ద్వారా మేము ఎడబాసిపోయినందుకు మేము దుఃఖిస్తున్నాము. మమ్ము మీ అనుగ్రహముతో నింపండి ప్రభు. పవిత్ర జీవితం ద్వారా మీ కరుణను నిరంతరము అనుభవించే భాగ్యమును మాకు ప్రసాదించండి. ఓ కరుణామయ, మీ తల్లి అయిన మరియమాత ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
చేసో నాదో
గాసించింది ప్రేమ మీరా దాసుల రక్షించెను.
మొదటి స్థలము యేసు ప్రభు మరణ తీర్పు పొందుట. యేసుక్రీస్తువా మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలైనగా మీ తిరుసుల చేత లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు రాతి స్తంభమున దెబ్బలు పొంది ఆయన శిరస్సుపై ముండ్ల కిరీటం మోపి ప్రభువును అవమానపరిచిన పిదప స్లీవ మీద మరణం పొందుటకు పిలాతునిచ్చే అన్యాయంగా తీర్పు విధింపబడటం గురించి ధ్యానించుగాక. నా రక్షకుడైన యేసువా, మీకు మరణ దండన విధించిన వాడు పిలాతుడు కాడు, నా పాపముల భారమే మేము అట్టి తీర్పునకు గురి చేసెను. ఈ దుఃఖకరమైన స్లీవ మార్గము యొక్క ఫలములు చూచి నిత్య జీవమునకు పోవు మార్గములో నా ఆత్మకు తోడుగా నుండండి. సకల వస్తువుల కంటే మేము అధికంగా ప్రేమించున్నాను. మీకు నా పాపం చేత ద్రోహం చేసినందులకు నిండు మనసుతో దుఃఖించుచున్నాను.
ఆమేన్.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఇప్పుడు సదాకాలం స్తోత్రం కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
భారమైన
శ్రీవామ్రాను క్రూరులైన యూదా జాతి వారు యేసుకే తిరి.
రెండవ స్థలము యేసు ప్రభు స్లీవను మోయుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరుసిలువ చేత లోకమును రక్షించితిరి.
యేసు ప్రభువు తన భుజము మీద.